ప్రేక్షకులందరికీ Vaartha Health కార్యక్రమానికి స్వాగతం. సర్వైకల్ స్పాండిలోసిస్ అనే అంశంతో మనతో మాట్లాడడానికి మన ముందున్నారు ప్రముఖ physiotherapy specialist doctor Suryasai Akhil గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
సార్, అసలు సర్వైకల్ స్పాండిలోసిస్ అంటే ఏంటి సార్ అసలు?
ఈ సర్వైకల్ స్పాండిలైటిస్కి ముందు సర్వైకల్ అంటే మెడ. మనకి చాలామంది చెప్తుంటారు సర్వైకల్ అంటే మెడ, మెడ నొప్పి, మెడ లాగుతుంది, మెడలో నరాలు నలిగిపోయినాయి, మెడలో నాకు మెడ తిప్పడానికి కుదరట్లేదు, రైతే పొద్దున్న లేచిన మెడలు పట్టుకున్నాయి, రాత్రి నిద్రపోయి పొద్దున్న లేచిన మెడలు పట్టుకున్నాయి, ఇలా చెప్తూ ఉంటారు అనేక రకాలుగా. ఒక్కొక్కరు ఒక్కొక్క కంప్లైంట్స్ ఉంటాయి. దాంట్లో ఒక్క కండిషన్ వచ్చి సర్వైకల్ స్పాండిలైటిస్. మరి సర్వైకల్ ఏంటిది అంటే, సర్వైకల్ అనేవి ఒక 7 రకాల ఎముకలు, అంటే C1, C2, C3, C4 అని 7 రకాలు ఉంటాయి. ఈ 7 రకాల ఒక్కొక్క చోట ఒక్కొక్క నరం బయటికి వచ్చి మన చేతికి మరియు ఛాతికి వెనక వైపుకి వెళ్తూ ఉంటాయి.
ఎక్కడుంటాయి సార్ ఈ బోన్స్ అనేవి?
బోన్స్ కాదమ్మా, ఇవి C7 bones అనేవి ఇవి ఇక్కడ ఉంటాయి. సర్వైకల్ అనేవి మెడకి. ఇప్పుడు మెడ వెన్నుపూస అంటాం కదా, వెన్నుపూసకి కరెక్ట్గా ఎటు ఇప్పుడు ఇది ఈ ఎముకలు అనుకుందాం, ఈ ముందు భాగం ఎముకలు అనుకుందాం. ఈ ఎముక భాగంలోకి ఒక రంధ్రం ఉంటుంది. ఆ రంధ్రంలో నుంచి వెన్నుపూస వెళ్తుంది అన్నమాట. ఈ వెన్నుపూసలో నుంచి ఏంటిది, నరాలు బయటకు వచ్చి మన చేతులకి, మన ఛాతికి, మన వెనకాల ఉన్న గూడు భాగానికి సప్లై అవుతూ ఉంటాయి. సో అందుకే ఎప్పుడు కూడా యాక్సిడెంట్ అయినా ఏమైనా అయినప్పుడు కూడా భుజానికి ఎక్కడైనా దెబ్బలు తగిలినప్పుడు లేదా మెడకి దెబ్బలు తగిలినప్పుడు పక్షవాతం వచ్చినట్టు అవుతూ ఉంటాయి. సో మనం సర్వైకల్ స్పాండిలైటిస్ తీసుకునేటప్పుడు ఏంటిది అంటే, ఇది ఏజ్ రిలేటెడ్ కండిషన్. చిన్నపిల్లలకి సర్వైకల్ స్పాండిలైటిస్ రాదు, ముసలి వాళ్ళకే వస్తుంది లేదా మిడిల్ ఏజ్ వాళ్ళకి వస్తుంది.
ఎందుకని సార్ ఎస్పెషల్గా వాళ్ళకు మాత్రమే రావడానికి గల కారణం?
ఏజ్ అమ్మ, ఏజ్ రిలేటెడ్ డీజనరేటివ్ ఆర్థరైటిస్ అనుకోండి.
అంటే ఆ ఏజ్లో మనం జనరల్గా సర్టెన్ ఏజ్ వచ్చేసరికి మనం వర్క్లు కూడా కొంచెం చూసుకొని చేస్తాం సార్, ఈ పని చేయాలా చేయకూడదా అని. అంటే జాగ్రత్తలు తీసుకుంటే సరేనా, లేకపోతే స్పెసిఫిక్గా మనం కొన్ని రకాల పనులు చేయడం వల్ల ఇదేమన్నా వస్తుందా?
అంటే మీకు క్లియర్గా చెప్పాలి అంటే, ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగం ఉంది. సాఫ్ట్వేర్ అనేది డెస్క్ జాబ్. డెస్క్ జాబ్ ఎప్పుడు ఏంటిది, మనం కూర్చొని ఉండాలి, కూర్చొని కంప్యూటర్ని చూస్తూ ఉండాలి. ఈ కంప్యూటర్ని చూసే టైంలో మన మెడ ఎప్పుడు ఇలాగే ఉండదు కదా, ఇలా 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 ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ ముందుకు వెళ్ళిపోయినప్పుడు ముందుకు వాలుతుంది కదా, ముందుకు వెళ్ళినప్పుడు మరి ఈ హెడ్ వెయిట్ అనేది ఏది లోడ్ చేయాలి, మెడ కండరాలే కదా. ఈ మెడ కండరాల్లో బలం లేకపోవడము, లేకపోతే సరైన పోషకాలు దానికి అందకపోవడము, లేదా కాల్షియం డెఫిషియన్సీ ఉండడము, వైటమిన్ డి డెఫిషియన్సీ ఉండడము, B12 deficiency ఉండడము, ఇలాగా కొన్ని పోషక డెఫిషియన్సీస్ ఉన్నప్పుడు ఎర్లీగా ఈ సర్వైకల్ స్పాండిలైటిస్ అనేది అటాక్ అవుతుంది. సెకండ్ది ఓవర్ యూసేజ్. అంటే ఎగ్జాంపుల్, మన మెడని మనం ఎక్కువ ల్యాప్టాప్ వాడేటప్పుడు ఎక్కువ మునిగిపోయి వర్క్ చేస్తున్నప్పుడు మన యూసేజ్ అనేది ఓవర్గా ఉంటుంది. అలాగే ఫోన్ కూడా.
ఫోన్ ఇవి కాకుండా కొన్ని స్పెసిఫిక్ యాక్టివిటీస్, కుకింగ్ యాక్టివిటీస్ లేదు సమ్ క్లీనింగ్ యాక్టివిటీస్, ఈ టైంలో మనం ప్రాపర్ పోస్చర్ మెయింటైన్ చేయలేము సరిగ్గా. ఈ ప్రాపర్ పోస్చర్ మెయింటైన్ చేయనప్పుడు కూడా ఏమవుతుంది అంటే ఈ యొక్క పెయిన్ అనేది, అంటే మనకి మెడ ఎప్పుడు ఈ ఒక్క కండరానికి ఒక్క కండరానికి దానికి అటాచ్ అయ్యి ఉంటాయి కదా, ఈ కండరాలన్నీ స్ట్రెయిన్ అవుతూ ఉంటాయి. ఎందుకు? మనం ఓవర్ యూసేజ్ చేస్తున్నాం. సో ఈ ఓవర్ యూసేజ్ టైంలో కూడా ఈ ఇబ్బంది జనరేట్ అవుతూ ఉంటుంది.
ఓకే సార్, ఇందులో రకాలు ఏమైనా ఉంటాయా సార్?
రకాలు అంటే స్టేజెస్ ఉంటాయి తప్ప, సర్వైకల్ స్పాండిలైటిస్ అంటే సింపుల్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిది అంటే, ఒక ఎక్స్రే చూసినప్పుడు ఆ ఎక్స్రేలో మనకి బోనీ స్పర్స్ కనబడతా ఉంటాయి. అంటే నార్మల్ ఎముకకి ఒక స్క్వేర్ షేప్లో ఉంటుంది. ఈ స్క్వేర్ షేప్ కాకుండా కొంచెం ఎక్స్ట్రా అక్కడక్కడ గ్రోత్ వస్తున్నట్టు, ఏదో పెరుగుతున్నట్టు ఉంటుంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటిది అంటే ఎముకకి ఎముకకి మధ్యలో స్పేస్ ఏదైతే ఉందో అది తగ్గిపోతుంది అనమాట. ఆ స్పేస్ తగ్గిపోవడము, ఈ ఎక్కడ బోనీ స్పర్స్ అనేది ఫామ్ అవడం అనేది సర్వైకల్ స్పాండిలైసిస్ యొక్క డయాగ్నోసిస్ అన్నమాట. ఏది? ఎక్స్రే ద్వారా. ఎక్స్రే కాకుండా మనం స్వతహాగా తెలుసుకోవాలి అనుకుంటే మనకి మార్నింగ్ టైమ్స్లో కానీ నైట్ టైమ్స్లో కానీ స్టిఫ్నెస్ ఉంటుంది. అంటే పొద్దున్నే లెగగానే నెక్ స్టిఫ్నెస్ ఉంటుంది. లేదు అంటే అంటే డే అంతా ఉండదు, మళ్ళీ మార్నింగ్ లెగగానే ఉంటుంది, కొద్దిగా యాక్టివిటీ చేయగానే ఫ్రీ అనిపిస్తుంది, మళ్ళీ నైట్ రాత్రి పడుకునే ముందు మళ్ళీ పెరుగుతుంది. ఎందుకు? డే అంతా యాక్టివిటీ చేస్తూ ఉంటారు, నైట్ అయ్యేటప్పటికి స్ట్రెయిన్ అయిపోతుంది. సో మళ్ళీ ఆ టైంలో స్టార్ట్ అవుతుంది. ఇది ఎర్లీ స్టేజెస్లో ఉన్నప్పుడు లేదా సెకండ్ స్టేజ్లో ఉండేటప్పుడు లక్షణాలు అన్నమాట.
ఎన్ని స్టేజెస్ ఉంటాయి సార్ ఇలా?
4 స్టేజెస్ మా, గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3, గ్రేడ్ 4 అన్నమాట. ఇంకా గ్రేడ్ 4 అంటే ఇంకా దానికి ఇంకా సొల్యూషన్ లేదు, అంటే కంప్లీట్గా అది ఫ్యూజ్ అయిపోయే స్టేజ్లో ఉండడము, లేకపోతే ఆపరేషన్కి వెళ్ళిపోయే స్టేజ్లో ఉంటుంది. ఎందుకంటే ఏదైతే ఈ గుజ్జు పదార్థం నేను చెప్పాను కదా డిస్క్స్ అని, స్పేసెస్ తగ్గిపోతాయని, ఈ డిస్క్ ఏదైతే ఉందో కంప్లీట్గా డీజనరేట్ అయిపోయినప్పుడు ఏమవుతుంది అంటే దాని యొక్క నరం వెళ్ళి వెనకాల ఉన్న వెన్నుపూస భాగానికి ఖచ్చితంగా నొక్కుకుపోయి లేదా దాన్ని కంప్లీట్గా నొత్తేయడం జరుగుతుంది. ఆ ఒత్తిడం జరిగినప్పుడు ఈ చేతులన్నీ తిమ్మిర్లు ఎక్కినట్టు, ఈ చేతులన్నీ వాపులు వచ్చినట్టు, లేదా లోపల నుంచి ఏదో గుంజుతున్నట్టు చాలా డిస్కంఫర్ట్ ఫీలింగ్ ఉంటుంది అన్నమాట. సో ఈ రకరకాల సిమ్టమ్స్ చెప్తూ ఉంటారు పేషెంట్ ఇండివిజువల్గా. మాకేదో పొడుస్తున్నట్టు ఉందండి, లేకపోతే మాకు ఇందులో పట్టు లేదండి, పట్టు వదిలేసింది మాకు, ఈ చేతిలో పట్టు రావట్లేదు. ముఖ్యంగా మనకు పెద్ద వయసు మళ్ళిన వాళ్ళకి అదే చెప్తుంటారు చూడండి, ఈ చేతిలో పట్టు లేదు నాయన, పట్టు వదిలేసింది మాకు, పట్టుకోలేకపోతున్నాం, ఏదైనా వస్తువు పట్టుకోలేకపోతున్నాం, లేపలేకపోతున్నాం. దానికి ముఖ్య కారణం one of the reason is cervical spondylosis.
అంటే ఇప్పుడు ఇది మనం సర్వైకల్ స్పాండిలైసిస్ అని చెప్పి గుర్తించడానికి ఏమైనా కొన్ని ముఖ్యమైన సిమ్టమ్స్ ఏమైనా ఉంటాయా సార్?
ముఖ్యమైన సిమ్టమ్స్ అంటే ఇదే చెప్తున్నాను కదా మీకు, స్టార్టింగ్ ఉన్నప్పుడు నెక్ పెయిన్ వస్తూ ఉంటుంది, బట్ స్టేబుల్గా ఉండదు. On and off neck pain వస్తూ ఉంటుంది. అంటే మీకు ఈరోజు ఒక యాక్టివిటీ చేశారు, ఈరోజు ఒక పెయిన్ వస్తుంది, మళ్ళీ కొద్ది రోజులు పెయిన్ తర్వాత తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ తగ్గుతుంది. కొన్ని కొన్నిసార్లు పెయిన్ కిల్లర్ వేశారు అనుకోండి, ఒక 2-3 మంత్స్ దాకా రాదు, ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్లో ఉందన్నప్పుడు. దీన్ని మనం కంప్లీట్గా సర్వైకల్ స్పాండిలైటిస్ అంటే కాదు. సర్వైకల్ స్పాండిలైసిస్కి ముందు ఒక పెయిన్ అనేది ఒక సిమ్టమ్. ఇప్పుడు నాకు మెడ నొప్పి వచ్చింది, మెడ నొప్పి రాగానే సర్వైకల్ స్పాండిలైసిస్ వచ్చినట్టు కాదు.
డిపెండ్స్ ఆన్ ఏజ్, దాని బిఫోర్ యాక్టివిటీ, దాని హిస్టరీ, ఇవన్నీ ఉంటాయి. ముందు నుంచి మీకు పెయిన్ ఉంది కానీ మీరు నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఈ నెగ్లెక్షన్ అనేది కంపల్సరీ ఏమవుతుంది అంటే సర్వైకల్ స్పాండిలైసిస్ కింద కన్వర్ట్ అవుతుంది.
ఓకే సార్, ఇప్పుడు మీరు చెప్పారు సార్, అంటే మనకి మెడ నొప్పి రాగానే అది సర్వైకల్ స్పాండిలోసిస్ కాదు, సాధారణంగా కూడా వస్తుందని. ఒకవేళ అది సాధారణంగా వచ్చిందా లేకపోతే ఈ డిసీజ్ అనేది మనం ఎలా తెలుసుకుంటాం సార్? దానికి ఏమైనా టెస్ట్ ఏమైనా ఉంటుందా సార్?
టెస్ట్ అంటే ఇప్పుడు ఏజ్ని బట్టి, ఇప్పుడు నా దగ్గరకు ఒక 30 years female or male వచ్చారు. వచ్చి నాకు మెడ నొప్పి వచ్చిందండి అని నాకు చెప్పినప్పుడు నేను ఫస్ట్ అడగాల్సిన క్వశ్చన్ ఏంటిదంటే, అసలు నొప్పి ఇప్పుడే వచ్చిందా, ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చిందా? ఇంతకుముందు ఎప్పుడన్నా వస్తే ఎంతకాలం కిందట వచ్చింది, ఎంతకాలం మందులు వాడారు, ఎక్సర్సైజెస్ ఏమన్నా చేశారా, లేకపోతే మందులు వాడితే తగ్గిపోయిందా? ఇవి అడిగినప్పుడు మందులు వాడితే తగ్గిపోయింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది అంటే ఓకే, ఆల్రెడీ హిస్టరీ ఉంది దీనిది. అయితే ఈ హిస్టరీ 1 ఇయర్ బ్యాక్దా, 2 ఇయర్స్ బ్యాక్దా, 6 మంత్స్ బ్యాకా, 1 మంత్ బ్యాకా, ఎంత బ్యాక్, ఎంత ఫ్రీక్వెంట్గా వచ్చింది? ఒక్కొక్కసారి కొంతమందికి నాకు 3 సంవత్సరాల నుంచి మెడ నొప్పి వచ్చిందండి, సంవత్సరం కిందట తగ్గిపోయింది, మళ్ళీ ఒక 6 నెలల కిందట వచ్చింది, తగ్గింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. సో ఈ హిస్టరీని బట్టి ఏంటిది అంటే మనకు అర్థమయ్యేది ఆల్రెడీ ఇది ఒక స్టేజ్ నుంచి సెకండ్ స్టేజ్, థర్డ్ స్టేజ్కి వచ్చింది. కొన్ని కొన్నిసార్లు మెకానికల్ పెయిన్ అంటాం, అక్కడ రీజన్ ఏమి ఉండదు కానీ పెయిన్ ఉంటుంది. సో ఈ మనం డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ ఉంటాయండి. డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ అంటే ఒక మనిషిని మనము ఈ కండిషన్ ఏంటి, సర్వైకల్ స్పాండిలైసిసా కాదా, లేదు సర్వైకల్ పెయినా, లేకపోతే మజిల్ క్రాంప్ వల్ల పెయినా, లేకపోతే నర్వ్ ఎంట్రాప్మెంట్ పెయినా, లేదు షోల్డర్ వల్ల మెడకు ఏమన్నా ఇబ్బంది అవుతుందా, ఇలా రకరకాలు ఉంటాయి. మనం దీన్ని ఫిజికల్ అసెస్మెంట్ ద్వారా డయాగ్నోసిస్ చేయొచ్చు. అంటే ఒక ప్రొఫెషనల్ సెల్ఫ్ డయాగ్నోసిస్ చేయలేము.
అయితే ఇప్పుడు ఇది వచ్చిన వాళ్ళు ఎవరైనాను ఎటువంటి ఎక్సర్సైజులు చేయాలంటారు? అంటే ఏమైనా ఎక్సర్సైజుల ద్వారా కూడా వాళ్ళు రిలీఫ్ పొందే అవకాశం ఉందంటారు?
అంటే ఫస్ట్ ఇది ఫోర్మోస్ట్ ఏంటిది అంటే ఇనీషియల్గా ఫస్ట్ ఫస్ట్ మీకు ఇప్పుడే పెయిన్ వచ్చింది అన్నప్పుడు ఫస్ట్ పెయిన్ కిల్లర్ ద్వారా దాన్ని రిలాక్స్ చేసుకొని తర్వాత స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేసుకోవచ్చు ఇంట్లోనే. అంటే మెడకి సంబంధించిన కొన్ని వ్యాయామాలు ఉంటాయి, వాటిని మనం ఐసోమెట్రిక్ ఎక్సర్సైజెస్ అంటాం అన్నమాట. ఈ ఐసోమెట్రిక్ ఎక్సర్సైజెస్ మనం ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు. సో ఈ ఐసోమెట్రిక్ ఎక్సర్సైజెస్ మెడకి ఎప్పుడైతే చేస్తామో చాలా వరకు రిలీఫ్ ఉంటుంది. లేదు ఒక స్టేజ్ అయిపోయింది, రెండో స్టేజ్ అయిపోయింది, థర్డ్ స్టేజ్ సెకండ్ స్టేజ్ ఉంది అన్నప్పుడు ఫిజియోథెరపీలో ఏం చేస్తారు అంటే ఎలక్ట్రోథెరపీ మొడాలిటీస్ వాడతాం అన్నమాట. ఇప్పుడైతే ఈ ఎలక్ట్రోథెరపీ మొడాలిటీస్ వాడతామో, ఈ వాడినప్పుడు ఈ వాడకం ద్వారా పెయిన్ అనేది రిలీఫ్ అవుతుంది. ఇది వాడిన తర్వాత పెయిన్ ఎప్పుడైతే రిలీఫ్ అవుతుందో, ఈ పెయిన్ రిలీఫ్ అయిన తర్వాత మళ్ళీ స్ట్రెంగ్త్ ట్రైనింగ్ స్టార్ట్ చేస్తాం.
ఒక్కొక్కసారి ఇది ప్రోటోకాల్ అనమాట. అంటే డిసైడ్ ఎప్పుడు అవుతాము అంటే పేషెంట్ మన దగ్గరికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఇనీషియల్ అసెస్మెంట్ అయ్యాక డిసిషన్ తీసుకుంటాం. మేము ఫస్ట్ ఎలక్ట్రోథెరపీ చేసి మనం వీళ్ళకి ఎక్సర్సైజ్ థెరపీ నేర్పించాలా లేకపోతే డైరెక్ట్ ఎక్సర్సైజ్ థెరపీ చేయించాలా, ఈ రెండు అవసరం లేదు, హోమ్ ట్రైనింగ్ ఉంటే చాలు అన్నప్పుడు ఏం చేస్తాము అంటే వాళ్ళకి ఒక్క సెషన్లోనే హోమ్ ట్రైనింగ్ ఎక్సర్సైజ్ నేర్పించేసి మీరు ఇంట్లో చేసుకోవచ్చు అని పంపించేస్తాం.
అయితే ఇప్పుడు ఈ ఎక్సర్సైజ్లు ఏవైతే ఉన్నాయో అవి చాలా మంది అనుకుంటారు సార్, ఇప్పుడు మీరు పేరు చెప్పారు కాబట్టి దాన్ని గూగుల్లోనో యూట్యూబ్లోనో కొట్టి అలా కూడా చాలా మంది ప్రయత్నించే వాళ్ళు ఉంటారు సార్. ఇది అలా ఆ రకంగా చేయొచ్చు అంటారా? ఎందుకంటే మెడ అనేది చాలా సున్నితమైన భాగం.
అవును. సో ఇక్కడ 2 థింగ్స్ ఉంటాయమ్మా. ఫస్ట్ థింగ్ వచ్చి ఆల్రెడీ మీకు ఒక ప్రొఫెషనల్ నేర్పించేసిన తర్వాత మీరు మర్చిపోయారనుకోండి, జస్ట్ ఆ ప్రొఫెషనల్ దగ్గర మళ్ళీ ఇంకో కన్సల్ట్ అయితే బెస్ట్ ఆప్షన్. అసలు నేను ప్రొఫెషనల్ని కన్సల్ట్ అవ్వను, నేను యూట్యూబ్ ద్వారా నేను నేర్చుకుంటాను అంటే there is very minus thing ఏంటిదంటే రాంగ్ పోస్చర్లో పెట్టి రాంగ్ ఎక్సర్సైజ్ చేస్తే that will lead to complications.
Okay.
అదొక్కటే మైనస్. వాళ్ళు పర్ఫెక్ట్గా చేశారు అనుకోండి ప్రాబ్లం ఉండదు. మరి వాళ్ళు పర్ఫెక్ట్గా చేస్తున్నారా లేదా ఎలా తెలుస్తుంది అంటే మళ్ళీ ప్రొఫెషనల్ అవసరం దానికి కూడా. ఇప్పుడు వాళ్ళ అద్దంలో చూసుకొని చేసుకున్నా కూడా వాళ్ళకి ఎలా తెలుస్తుంది దాని నెక్ యొక్క బయోమెకానిక్స్ కానీ నెక్ యొక్క ఎనాటమీ కానీ వాళ్ళకి ఎలా తెలుస్తుంది? తెలీదు. కానీ కొంతమంది ఏంటి మీరు అన్నట్టుగానే గూగుల్లో చూసి నా దగ్గరకు వచ్చే వాళ్ళల్లో 50% గూగుల్ చూసి వస్తారు. వాళ్ళు మాకేం చెప్తారు అంటే సార్ ఆల్రెడీ మేము ఎక్సర్సైజ్ చేసేసాము, మాకేం రిజల్ట్ కనబడట్లేదు, సారీ అని చెప్తారు. నాకు అర్థం కాని విషయం ఏంటిది అంటే నువ్వు యూట్యూబ్లో చూసుకొని నా దగ్గరకు వచ్చేదానికి నీకు నేనేం చెప్తాను? నేను when you come to a professional ఎప్పుడు కూడా ప్రొఫెషనల్ మాటే వినాలి. ఎందుకంటే మా ఎక్స్పీరియన్స్ వేరు, మా నాలెడ్జ్ వేరు, మేము చెప్పే విధానం వేరు. ఇప్పుడు నేను మీకు ఒక ఎక్సర్సైజ్ టీచ్ చేస్తున్నప్పుడు నా డయాగ్నోసిస్ వేరు, నా ట్రీట్మెంట్ ప్యాటర్న్ వేరు. మీరు యూట్యూబ్లో చూసుకున్న దానికి దీంతో మీరు కంపేర్ చేసుకుంటున్నారు అంటే you are spoiling the treatment. Simple. ఇప్పుడు నేను ఆల్రెడీ ఒక నెక్ ఎక్సర్సైజ్ ఒక ప్యాటర్న్లో చెప్తాను. నేను ఆల్రెడీ ఫస్ట్ యాంటీరియర్గా చెప్తాను, నెక్స్ట్ పోస్టీరియర్గా చెప్తాను, తర్వాత లేటరల్గా చెప్తాను నేను. ఇది నా ప్యాటర్న్. మరి ముందు యాంటీరియర్ ఎందుకు చెప్తున్నారు అంటే అది నా ప్యాటర్న్ అది. లేదు నాకు ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది లెఫ్ట్ సైడ్ లేటరల్ మజిల్స్ లేదా పారాస్పైనల్ మజిల్స్ వీక్ అనిపించింది అని నాకు అనిపించింది డయాగ్నోసిస్లో. అప్పుడు నేను ఫ్రంట్ చేయను, బ్యాక్ చేస్తాను. ఎందుకు? నా పారాస్పైనల్ మజిల్స్ వీక్ అనిపించింది నాకు నా డయాగ్నోసిస్లో. సో ఇప్పుడు నేను చేసిన ట్రీట్మెంట్కి వాళ్ళు చేసుకునే దానికి ఎంత డిఫరెన్స్ వచ్చింది చూసారా? సో ఇక్కడ ఏంటిది అంటే ఆల్వేస్ ప్రొఫెషనల్ ఏం చేస్తారు అంటే నీ కండిషన్ని డయాగ్నోసిస్ చేసి నీ ప్రాబ్లం ఏంటో తెలుసుకొని దానికి అకార్డింగ్గా ట్రీట్మెంట్ ప్లాన్ చేస్తారు. సో దాని రకంగా నేను చెప్తాను. So Google is always about knowing things, not to implement it.
గూగుల్ ద్వారా తెలుసుకోవడం మంచిది, ఇంప్లిమెంట్ చేయకూడదు. ఇంప్లిమెంట్ ఆ ప్రొఫెషనల్ ద్వారా చేయాలి. ఇప్పుడు ఐసోమెట్రిక్ ఎక్సర్సైజ్ అని తెలుసుకోవడం మంచిది, ఐసోమెట్రిక్ ఎక్సర్సైజ్లు ఏం చేస్తారో తెలుసుకోవడం మంచిది. కానీ అవి మీకు వర్తిస్తాయా లేదా, అది మీ మీద ఎంతవరకు ఉపయోగపడుతుంది, అది చేస్తే నిజంగా మీకు ఉపయోగం ఉంటుందా లేదా అనేది ఒక ప్రొఫెషనల్ మాత్రమే చెప్పగలుగుతారు.
అంటే ఒకవేళ వాళ్ళ ఎండింగ్ స్టేజ్ లో ఉండి మీరు చెప్పినట్టు ఎక్సర్సైజ్లు చేసినా సరే వాళ్ళకి రిజల్ట్ అనేది రాదు, పెయిన్ కూడా రావచ్చు. మేబీ
పెయిన్ ఇంకా పెరగచ్చు, ఫర్దర్ కాంప్లికేషన్స్ అవ్వచ్చు. సో అలా ఉంటుంది.
సార్, అయితే ఇప్పుడు మీరు ఎలా ట్రీట్మెంట్ చేస్తారు సార్ దీనికి?
ఇప్పుడు ఎగ్జాంపుల్ అదే చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గరికి రాగానే ఫస్ట్ మనం డయాగ్నోసిస్ చేస్తాం. ఫిజికల్ అసెస్మెంట్ ఫామ్ ఉంటుంది మన దగ్గర. ఫిజికల్ అసెస్మెంట్ ఫామ్లో ఆర్థోకి ఆర్థో, న్యూరోకి న్యూరో, కార్డియో పల్మనరీ కార్డియో పల్మనరీ, అట్లా దేనికి దానికి ఫామ్స్ ఉంటాయి, డిఫరెంట్ ఫామ్స్ ఉంటాయి. సో ఈ డిఫరెంట్ ఫామ్స్లో మనం ఏం చేస్తామంటే, మనం ఏ కండిషన్కి ఏంటిది అంటే ఆర్థోపెడిక్ అంటే కండరాలు ఎముకలకు సంబంధించిన ప్రాబ్లం ఉంది, ఆ అసెస్మెంట్కి సంబంధించిన ఫామ్లో ఆ పేషెంట్ యొక్క డీటెయిల్స్ రాసుకొని అసలు ఆ పేషెంట్ కండిషన్ ఏంటి, నెక్ పెయినా, బ్యాక్ పెయినా, లెగ్ పెయినా, నీ పెయినా, ఎల్బో పెయినా, రిస్ట్ పెయినా, అసలు పెయిన్ లేదు, రేడియేటింగ్ పెయిన్ ఉంది, నరానికి సంబంధించిన పెయిన్ ఏదో ఉంది, అసలు ఆ కండిషన్ ఏంటి ఫస్ట్ రాసుకొని దాని డయాగ్నోసిస్, వాళ్ళు చెప్పిన కంప్లైంట్స్ రాసేసుకుంటాం ఆల్రెడీ వాళ్ళకి కంప్లైంట్స్ ఇచ్చిన తర్వాత. తర్వాత మళ్ళీ మనం వాళ్ళకి అసలు ఈ కండిషన్ ఏంటి అనే ఒక స్పెషల్ టెస్ట్స్ ఉంటాయి. ఆ స్పెషల్ టెస్ట్ పర్ఫామ్ చేసి అవసరం ఉంటే X-ray or MRI, depends on need of the patient. So ఆ పేషెంట్కి రిక్వైర్మెంట్ ఉంటే అవి చూసుకొని రేడియోలాజికల్ డయాగ్నోసిస్ చేసుకొని, ఫిజికల్ డయాగ్నోసిస్ చేసుకొని, డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ చేసుకొని, then we start the treatment. So ఇంత డెప్త్గా డయాగ్నోసిస్ ఎందుకు చేస్తాము అంటే we will go to root cause of the problem. General protocol తీసుకున్నాం అనుకోండి, 6 weeks, 12 weeks, 18 weeks అని ప్రోటోకాల్స్ ఉంటాయి జనరల్గా తీసుకుంటే. బట్ నేను పేషెంట్కి ఎప్పుడు జనరలైజ్డ్ ప్రోటోకాల్స్ చెప్పను. ఫస్ట్ ఏం చెప్తాను అంటే, సార్ ఇప్పుడు మీరే నన్ను అడిగినప్పుడు నేను మీకు ఎలా చెప్పాను సేమ్ ఫస్ట్ అలాగే చెప్పేస్తాను. ఎలాగా అంటే, సార్ జనరల్గా చూసుకుంటే 4 weeks, 6 weeks, 12 weeks అలా ఉంటాయి. బట్ మీకు నేను అలా చెప్పను, because మనం ఫస్ట్ ఒక 1-2 వీక్స్ చూద్దాం. ఈ 1-2 వీక్స్లో మీ ప్రోగ్రెషన్ ఎలా ఉంది, మీ ప్రోగ్రెషన్ బాగుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను 1 వీక్లో మీకు మెషినరీ పెట్టగానే మీ పెయిన్ అనేది ఒక రేట్ ఆఫ్ 1 to 10 అంటే 10 అంటే చాలా సివియర్, 0 అంటే పెయిన్ లేదు, ఒక 8 అనుకుందాం. ఈ 8 అనేది ఒక 8 డేస్లో మనకి ఒక 1కో 2కో వచ్చింది అనుకోండి, that means he's progressing good. ఈ 8 అనేది 5కే వచ్చింది అనుకోండి, his progression is slow. So ఆ ప్రోగ్రెషన్ని బట్టి నేను మీకు చెప్తాను అనమాట. దాన్ని బట్టి నేను ఏం చెప్పగలుగుతాను ఎగ్జాక్ట్గా, సార్ మనకి ఇప్పటి నుంచి ఇప్పటికి ఇంత టైంలో ఇంత రికవర్ అయ్యారు కాబట్టి మీరు మేబీ ఈ టైం నుంచి ఈ టైం రికవరీ టైం అవ్వచ్చు అంటే రఫ్ ఎస్టిమేషన్ చెప్తాం వాళ్ళకి.
అంటే ఇది పేషెంట్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది.
ఎస్, ఎందుకంటే మేడం నా దగ్గర ఉన్న పేషెంట్స్లో చాలామంది పెయిన్ ఇంటాలరెన్స్ ఎక్కువ, పెయిన్ని టాలరేట్ చేయలేరు. కొంతమంది పెయిన్ని ఓవర్గా టాలరేట్ చేస్తారు, దానివల్ల కూడా ప్రాబ్లమే నాకు. చాలా కొంతమందే పర్ఫెక్ట్గా ఉంటారు, ఐదర్ ఇంటాలరెన్స్ ఉంటారు లేదా టాలరెన్స్ ఉంటారు. ఇంటాలరెన్సే ఎక్కువ. మనకు నా దగ్గరకు వచ్చే 100 మందిలో 70 మంది ఇంటాలరెన్సే ఉంటారు, 10 మంది టాలరెన్స్, 20 మంది మాత్రమే మనకి కరెక్ట్గా చెప్తారు, నేను నాకు ఇది ఓకేనండి, నేను చేయగలుగుతాను, అండ్ కోఆపరేటివ్ కూడా ఉంటారు. ఈ మిగతా 70 మంది ఎందుకు ఇన్కోఆపరేటివ్ అంటే ఆ పెయినే వాళ్ళకి భయం. సో ఈ పెయిన్ని నా దగ్గరకు వచ్చే క్లయింట్కి నేను ఆ బూస్టింగ్ ఇచ్చి, ఆ సైకలాజికల్ సపోర్ట్, ఆ మోరల్ సపోర్ట్, ఆ బూస్టింగ్, ఆ కాన్ఫిడెన్స్ నేను ఇవ్వడానికే ఆ టైం అంతా పోతుంది. అంటే ఈ 1 వీక్ పెయిన్ తగ్గించే లోపు వాళ్ళకి ఆ బూస్టింగ్ మోటివేషన్ ఇస్తాను చూడండి, that confidence levels అవి ఇంప్రూవ్ చేయడానికి, ఆ కౌన్సిలింగ్ చేయడానికి, that's where we force our intensity towards them. అంటే మాలో ఉన్న థ్రైవింగ్, మాలో ఉన్న డ్రైవింగ్ని వాళ్ళు నింపాలి. Yes you can do it, మీరు చేయగలుగుతారు, దాంట్లో వల్ల ప్రాబ్లం లేదు అని చెప్పి వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తాం అన్నమాట. ఆ కండిషన్ ఏంటి, ఆ కండిషన్ యొక్క సిమ్టమ్స్ ఏంటి, మీకు ఎలా ఉంటుంది, ఏమనిపిస్తుంది అనేది వాళ్ళకి మేము ఎడ్యుకేట్ చేస్తాం అన్నమాట. The more I educate, patient will be more confident enough.
ఇప్పుడు మీరు ఇందాక అన్నారు 4 స్టేజెస్ ఉంటాయి, లాస్ట్ స్టేజ్ కనుక మనం వస్తే ఖచ్చితంగా మనకి సర్జరీ అనేది అవసరం అవ్వచ్చు అని. ఒకవేళ సర్జరీ చేస్తే అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుందంటారా?
అంటే మెడికల్లో ఎప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి మా అందరు అడిగే ఫస్ట్ క్వశ్చన్ ఏంటిది అంటే, సార్ సర్జరీ చేస్తే నయమైపోతుందా, సార్ ఫిజియోథెరపీ చేస్తే కంప్లీట్గా పోతుందా అంటే, నేను అనేది ఏంటిది అంటే, there is everything have their certain goods and bads, positives and negatives ప్రతి దాంట్లో ఉంటాయి. ఒక సర్జరీ చేస్తే 100% రికవరీ అయిపోతారా అంటే 100% అనేది ఇది ఉండదు మేడం. అసలు లైఫ్లో 100% అనే మాటే ఉండదు. ఇప్పుడు మనం ఒక స్కిల్ నేర్చుకున్నాము, దాంట్లో 100% స్కిల్ నీకే వచ్చా అంటే మనకంటే స్కిల్ అయిన వాళ్ళు ఉంటారు. సేమ్ వే ఒక ఆపరేషన్ చేసే వ్యక్తి ఎంత స్కిల్డ్ పర్సన్ ఉన్నా నీ బాడీ కూడా రికవర్ అవ్వాలిగా. For example best of the best, మన ఇండియాలో వన్ ఆఫ్ the best సర్జన్కి, spine సర్జన్కి పంపిద్దాం. పంపిస్తే ఆయన duty best of the best చేస్తారు. నీ body best of the best recovery అవుతుందని నువ్వు గ్యారంటీ ఇవ్వగలుగుతావా? లేదు కదా. సో ఎప్పుడూ కూడా మనం సర్జన్ దగ్గర నుంచి కానీ ఫిజియోథెరపిస్ట్ దగ్గర నుంచి కానీ ఒక ప్రొఫెషనల్ వేలో తెలుసుకోవాల్సింది ఏంటిది అంటే, ఇప్పుడు మీరు అనుభవిస్తున్న బాధ, ఇప్పుడు మీరు అనుభవిస్తున్న నొప్పి, లేదా ఏదైనా ఒక పని చేయాలనుకుంటున్నప్పుడు ఆ పని చేయలేకపోవడము, దాంట్లో మీకు ఫ్యూచర్లో ఇంప్రూవ్మెంట్ ఉంటుందా ఉండదా, బెటర్మెంట్ ఉంటేనే మీరు దానికి వెళ్ళాలి. అది ఎంత బెటర్మెంట్ అనేది మనం ఎప్పుడూ కూడా అప్పుడు డయాగ్నోసిస్ చేసిన తర్వాత చెప్పగలుగుతాం. ఇప్పుడు మీరు అడిగారు స్టేజ్ 4లో, స్టేజ్ 4లో ఉన్నప్పుడు ఆ ఇండివిజువల్ పర్సనాలిటీ, సైకలాజికల్ స్టేటస్ ఏంటి, ఎమోషనల్ స్టేటస్ ఏంటి, how strong he is and what is his body capacity to recover, అంతే కదండి. ఇప్పుడు షుగర్ ఉంది, డయాబెటీస్ మిలిటస్, షుగర్ వల్ల హీలింగ్ స్పీడ్ అవ్వదు, బీపీ ఉంది, లేదా థైరాయిడ్ ఉంది, ఇలా కండిషన్స్ ఉన్నాయి, సర్జరీ చేయాలి. మనం ఎలా చెప్పగలుగుతాం ఎంత రికవరీ అనేది? సో ఇక్కడ ఏంటిది అంటే ఒక సర్జన్ కానీ ఒక సర్జరీ డిసైడ్ చేస్తున్నప్పుడు he always wants to give him the best and better than what he is now. Same ఫిజియోథెరపీలో ఏం జరుగుతుందంటే సర్జన్ చేసేసాక సర్జన్ ఏం చెప్తారు అంటే నా డ్యూటీ అయిపోయింది, ఫిజియోథెరపీ డ్యూటీ స్టార్ట్ అవుతుంది. ఎందుకు? ఇప్పుడు నా సైడ్ నుంచి నేను 50 అంటే 100%లో ఇది ట్రీట్మెంట్ పార్ట్లో 100%లో 50% వాళ్ళు చేసేసారు, 50% మా మీద దోసేస్తారు. ఇప్పుడు నేనేమంటాను, ఆయన 50 అంటే ఆయన 100%లో ఆయన 100% ఆయనది అయిపోయింది. ఇప్పుడు నా దగ్గరికి 100% వచ్చినప్పుడు నేనేమంటాను, పేషెంట్ది 50 నాది 50. ఇప్పుడు నాకు పేషెంట్ కోఆపరేట్ చేయాలి, పేషెంట్ నేను చెప్పింది అర్థం చేసుకోవాలి, పేషెంట్ నేను చెప్పింది చేయగలగాలి. అప్పుడు నేనేం చేయగలుగుతా, బెస్ట్ ఇవ్వగలుగుతా. అప్పుడు ఏమైంది, 50-50 అయింది కదా. ఇప్పుడు నేను చేసే డ్యూటీ 100% నేను చేయాలి, మళ్ళీ నేను 100% డ్యూటీ చేయకపోతే ఆయన 100% రిజల్ట్ రాదు. ఇప్పుడు మిగిలింది ఇంకా ఏంటి, ఇంకో 100% ఆయన చేతిలో ఉంది. ఆ 100% ఎఫర్ట్స్ ఆయన పెడతారా పెట్టరా? పెట్టారనుకోండి, అది ఎక్కడి వరకు వెళ్తుంది అనేది టైం డిసైడ్ చేస్తుంది. Over the time we'll understand. నేను మేడం మెడికల్లో I never do fake promises, I never do for money. నేను ఒకటే ఫిక్స్ అవుతా, పేషెంట్ నా దగ్గరికి వచ్చారు అంటే తనకి ట్రీట్మెంట్ అవుతే రిజల్ట్ వస్తాయా రావా, వస్తే ఎంతవరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. రఫ్ ఎస్టిమేషనే మేడం, 100%. ఇప్పుడు నేను పేపర్ మీద 70% వస్తుంది అంటే 70% వస్తుందని మీనింగ్ కాదు, 70% వచ్చే అవకాశం ఉంది అని. అక్కడ 80 వచ్చే అవకాశం ఉండొచ్చు, 90 వచ్చే అవకాశం కూడా ఉండొచ్చు. 70 అని ఫిక్స్ ఏం లేదు అక్కడ. Will power, moral support ఉండాలి వాళ్ళకి, వాళ్ళ మీద కాన్ఫిడెన్స్ ఉండాలి. సో ఎప్పుడు కూడా నా సక్సెస్ రేట్ పెరగడానికి కారణం నేనేం ఫిక్స్ అవుతాను అంటే patients are my key for success. పేషెంట్సే key. ఎందుకు నేను మోటివేట్ చేస్తాను, వాళ్ళు మోటివేట్ అవుతున్నారు, they are understanding, when I'm educating they are listening, that's where I'm successful. ఇప్పుడు నేను వాళ్ళకి చెప్పలేదు, వాళ్ళు అర్థం చేసుకోరు. నొప్పి ఇంతే నువ్వు భరించాలి అంటే ఎందుకు వింటారు, వినరు. నొప్పి ఎందుకు వస్తుంది, ప్రాబ్లం ఏంటి, అది ఎంతకాలం ఉంటుంది, ఎప్పటికి సబ్సైడ్ అయ్యే అవకాశం ఉంది అనేది నేను చెప్పాలి, నేను ఎడ్యుకేట్ చేయాలి. చేయిస్తూనే నేను వాళ్ళని ముందుకు పుష్ చేయాలి. Then only we will get success.
ఇప్పుడు మనం ఎక్సర్సైజ్ అనేవి పేషెంట్కి సజెస్ట్ చేస్తాం సార్. అది వాళ్ళు లైఫ్ టైం చేయాలా లేకపోతే పెయిన్ వచ్చినప్పుడే చేయాలా? కొద్ది రోజులు చేస్తే తర్వాత నుంచి ఇంకా చేయనవసరం లేదు.
ఇది ఎలా ఉంటుంది అంటే మెయింటెనెన్స్ అండి. అంటే మనం ఒక కారు నడుపుతున్నాం ఎగ్జాంపుల్, కార్కి కంపల్సరీ జనరల్ సర్వీసింగ్ ఒక 10,000 కిలోమీటర్స్ చేయించాలని ఉంటుంది రూల్. ఎందుకు 10,000 కిలోమీటర్స్కే చేయాలి, 20,000 30,000 ఎందుకు చేయకూడదు అంటే 20-30,000 వచ్చేటప్పటికి ఇంజన్ను, ఫిల్టర్స్, ఆయిల్ ఫిల్టర్స్ ఇవన్నీ డ్యామేజ్ అవుతూ ఉంటాయి. సేమ్ వే బాడీ కూడా ఏంటిది అంటే డైలీ ఎక్సర్సైజెస్ అనేవి బాడీకి చాలా ఇంపార్టెంట్. డైలీ ఎక్సర్సైజెస్ చేస్తేనే మంచిది.
ఇప్పుడు మీరు నేను చేస్తున్నామా ఇలాగా అంటే, see, we're not doing. చేస్తే మంచిదని తెలిసేటప్పుడు చెయ్యాలి. మరి జిమ్కి వెళ్ళి చేయాలా అంటే, no need to go to gym and do the all the exercises. ఇంట్లో ఉండి కూడా చేయొచ్చు ఎక్సర్సైజెస్. అంటే నేను నా గురించి చెప్తాను, నాకున్న టైం ఉన్నా లేకపోయినా ఒక 10-15 మినిట్స్ నేను కాళ్ళు చేతులు అన్నీ ఆడించుకుంటా పొద్దున్న లేవగానే, నాకున్న టైంలోనే. ఎందుకు? To make myself good. Simple. మనం ఎంత ఫిజికల్గా యాక్టివ్గా ఉంటామో సైకలాజికల్గా మెంటల్గా అంత స్ట్రాంగ్ అవుతాం. ఫిజికల్గా ఎప్పుడైతే వీక్ అవుతామో సైకలాజికల్లీ మెంటల్లీ కూడా వీక్ అయిపోతాం.
అంటే దాన్ని మనం మెయింటైన్ చేయడంలో ఉంటుంది. ఖచ్చితంగా ఎక్సర్సైజ్ అనేది ఎప్పటికైనా అవసరమే.
అవసరం.
అదే మనం లైఫ్ టైం చేసుకున్నా దానివల్ల గుడ్ రిజల్ట్ అనేది ఉంటుంది.
ముఖ్యంగా సర్వైకల్కి వస్తే, ఇప్పుడు మనం మాట్లాడుకునే కండిషన్కి వస్తే, maintaining posture, maintaining strength, having good quality of life, quality of sleep, quality of food. బాగా కొవ్వు పదార్థాలు ఉన్న ఫుడ్ కానివ్వండి, సాచురేటెడ్, అన్సాచురేటెడ్ ఫుడ్స్ ఉంటాయి అన్నమాట. సో కొవ్వు పదార్థం ఉండే ఫుడ్, లేకపోతే ఆయిల్స్ ఎక్కువ ఉండే ఫుడ్, ఆయిల్ నిలువలు ఉండేవి ఉంటాయి చూడండి, అలాంటివి ఎక్కువ ఉండే ఫుడ్స్ కానివ్వండి. దీంతో పాటు మళ్ళీ మనం బయట తినే వాటిలో మయోనీస్ అని లేదా బటర్స్ అని. So these are not quality food అండి. క్వాలిటీ ఫుడ్ అంటే మనం ఇంట్లో చేసుకునేది. ఎందుకు? ఈరోజు చేసుకున్న ఫుడ్ రేపటికి ఉండదు మన ఇంట్లో. అండ్ ఇంకొకటి ఏంటంటే, మనం చేసుకునేటప్పుడు కూడా మనం కూడా కొన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. ఆయిల్ ఎక్కువ వండేసుకోవడము, లేకపోతే రైస్ ఎక్కువ క్వాంటిటీలో తినడము, అలా కాదు. Everything body needs minimum calories మాట. ఒక 2500 kilo calories, 2000 kilo calories, 1500 kilo calories, depends on the height, weight and age. So ఇన్ని కిలో క్యాలరీస్ అవసరం అని ఉంటుంది బాడీకి. అన్ని కిలో క్యాలరీస్ ఇచ్చి అన్ని కిలో క్యాలరీస్ మళ్ళీ నైట్ పడుకునేటప్పటికి బర్న్ చేసేలా చూసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది? ఎనర్జీగా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు. సేమ్ బాడీ అంతా ఎప్పుడు కూడా లైట్గా ఉండాలి అంటే you eat, you exercise. Eat and exercise is the best option. నువ్వు ఈరోజు మార్నింగ్ తిన్నావు, మధ్యాహ్నం తిన్నావు, నైట్ తిన్నావు, ఏదో ఒక టైంలో దాన్ని కరిగించాలి. తిన్నావు, క్యాలరీస్ లోపలికి వేసావు, లోపల వేసిన క్యాలరీస్ బర్న్ అవ్వాలి కదా. అవి బర్న్ చేసిన రోజు మీరు హ్యాపీగా ఉంటారు.
అవి బర్న్ అవ్వాలంటే ఖచ్చితంగా ఎక్సర్సైజ్ అనేది ఉండాలి. అయితే ఈ స్పాండిలైసిస్ అనే వాళ్ళు పడుకునే విధానంలో ఏమైనా మార్పులు ఉంటాయా సార్?
జనరల్గా అయితే అండి, ఇప్పుడు పడుకునేటప్పుడు నెక్ హైట్ ఎక్కువ ఉండకూడదు ఎప్పుడు కూడా. కొంతమందికి ఎలాగంటే మెత్త అంటారు కదా, మెత్త అనేది పెద్ద మెత్త వేసుకుంటే కానీ నిద్ర రాదు కొంతమందికి. దానివల్ల ఏమవుతుంది అంటే మెడ ఫార్వర్డ్ పోస్చర్లోకి వెళ్ళిపోయి, ఇప్పుడు ఇలాగే పడుకున్నారు అనుకోండి, మెడ ఎట్లుంటుంది? ఇట్లుంటుంది వెనకాల మెత్త పెద్దగా వేసుకుంటే. ఇదే ఫార్వర్డ్ పోస్చర్ మనం కంప్యూటర్ వాడినప్పుడు వాడితేనే బాగోదు, మంచిది కాదని చెప్తున్నాం. మరి పడుకునేటప్పుడు ఎట్లా మంచిగా అవుతుంది? So always we should have pillow. ఎలా ఉండాలి అంటే మేడం, మన షోల్డర్ ఉంది కదా, మనం సైడ్కి పడుకుంటే మన షోల్డర్ లెవెల్కి ఈక్వల్గా ఉండాలి, లేదా సాఫ్ట్గా ఉండాలి. హార్డ్ అనేది ఉండకూడదు. లేదా అసలు పిల్లోనే వాడకూడదు. పిల్లో వాడకపోవడం కూడా one of the best option. Honestly చెప్తాను నేను. వాడితే చాలా స్లిమ్ది వాడాలి, లేదా అసలు వాడకూడదు. These are the two options to prevent the neck related problems.
చాలా చక్కగా చెప్పారు సార్. అసలు సర్వైకల్ స్పాండిలోసిస్ ఎందుకు వస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దానికి ఎలాంటి ఎక్సర్సైజులు చేయాలి అనేవి చాలా చక్కగా చెప్పారు sir. Thank you so much.
Thank you, thank you అండి.